ఒక చిన్న హోటల్ అండి. 1935లో స్టార్ట్ చేశారంట ఆ హోటలు. మన Dharmavaram EX:ఎమ్మెల్యే గారు అయితే చిన్నతనంలో స్కూల్కి వెళ్ళి ఆ హోటల్కి అయితే విజిట్ చేసి అక్కడే టిఫిన్ చేసి వెళ్ళేవారట. మన DharmavaramMLA గారు అయితే EX:ఎమ్మెల్యే గారు అక్కడికి ఎన్నో హోటల్ మన ఆంధ్రప్రదేశ్లో 90 ఏళ్ళు కానీ 100 ఏళ్ళు కానీ అలాంటి హోటల్స్ విజిట్ చేస్తూ ఉంటారట. ఇది వీడియో మాత్రం ప్రతి ఒక్కరూ తప్పుగా భావించొద్దండి. ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో మాత్రం వీడియో చేస్తున్నాను. ఇంకా చాలా మంది అయితే ఈ హోటల్ అయితే చూడలేదు. ప్రతి ఒక్కరు చూడాలని నేనైతే వీడియో చేస్తున్నాను. ఓకేనా? ఇక వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయదండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అంతా చూసేసేయండి, 10 మందికి షేర్ చేయండి. Hi friends, welcome back to DharmavaramTigers. ఈరోజు అయితే మన Dharmavaramలో 90 ఏళ్ళ నుంచి ఒక ఓల్డ్ హోటల్ అయితే ఉందండి. చాలా ఫేమస్ Dharmavaramలో. ఇంకా చాలా మందికి అయితే తెలియదు, మరి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. మరి ఆ వీడియో అయితే మీకు చూపిస్తాను. ఫుల్ వీడియోని చూడండి, ఎక్కడైనా స్కిప్ చేయదండి. ఫస్ట్గా మా వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి. ఓకేనా? మన Dharmavaramలో విఐపి అయినటువంటి ఎంతో మంది ఆ హోటల్కి అయితే విజిట్ చేస్తారు. విఐపీలు, కౌన్సిలర్లు, స్కూల్లో టీచర్స్, ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేసే వాళ్ళు, ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అంతా అక్కడికి వెళ్తూ ఉంటారు. మరి ఆ హోటల్ చూస్తే చిన్న అగ్గిపెట్టెలాగా ఉంటుంది. ఆ అగ్గిపెట్టెలో దాదాపు అంటే కూర్చోవడానికి 13 మంది మెంబర్స్ మాత్రమే కూర్చోవడానికి వీలుగా ఉంటుంది. చాలా ఫేమస్ హోటల్. అక్కడ వెరైటీస్ అయితే ఏమేమి దొరుకుతాయంటే ఇడ్లీ ఫేమస్, పూరి, మరి పెరుగు వడ, దోశ సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ టైం అయితే స్నాక్స్ కూడా ఉంటాయి అక్కడ చాలా. మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా ఒక చపాతీ అయితే స్పెషల్ అంట. అది కూడా 1 అవర్లో ఫుల్ ఖాళీ అయిపోతుందంట హోటల్. చాలా ఫేమస్ అండి. మరి పైన మీకు స్క్రీన్ పైన వేస్తున్నాను చూడండి వీడియో క్లిప్. మన Dharmavaramలో EX:ఎమ్మెల్యే గారు kethireddy గారు కూడా అప్పుడు అక్కడికి GoodMorning Dharmavaram వెళ్ళినప్పుడు ఆ కార్యక్రమంలో భాగంగా హోటల్కి విజిట్ చేశారండి. టిఫిన్ టైంకు అక్కడికి వెళ్ళి టిఫిన్ కూడా చేశారు. మరి ఆ క్లిప్ కూడా స్క్రీన్ పైన వేస్తాను చూడండి. ఓకేనా? ఇక let's start our video. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మన Dharmavaramలో ఉడిపి హోటల్ అయితే చూపిపోతున్నాను. చాలా బాగుంటుంది అక్కడ టిఫిన్ అయితే. మీరు కూడా చూడండి, చాలా చాలా వెరైటీస్గా అయితే ఉంటుంది. ఓల్డ్ హోటల్ దాదాపు అంటే దాని ఈ హోటల్ స్టార్ట్ చేసి 90 సంవత్సరాలు అవుతుందంట. ప్రతి ఒక్కరూ శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్నవారే కాదండి, బయట రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు ఎంతో మంది. ఇక్కడ టిఫిన్ ఎలా ఉంటుందంటే చాలా సింప్లిసిటీగా ఉంటుంది, బ్రహ్మాండంగా అయితే ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి విజిట్ చేయండి. ఇది చిన్న సందుల్లో అయితే ఉంటుంది.
ఈ ప్లేస్ ఎక్కడో కాదండి, మన Dharmavaram లో తేరు లాగుతారు కదా, ఆ సందులోనండి రథసప్తం జరిగే ప్లేసే. అక్కడ చిన్న సందుల్లో అయితే ఉంటుంది. నిదానంగా వెళ్ళండి. మీకు తెలియకపోతే అక్కడ ఉండే వాళ్ళని ఎవరైనా అడగండి. ఇక హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా లేట్ చేయకోకుండా అందరూ టిఫిన్ చేసేద్దాం రండి. ఇదే హోటల్ అండి. ఇది చాలా పాతది, పురాతనమైనది. ఉడిపి హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాం ఈరోజు. చాలా వండర్ఫుల్గా అయితే ఉంటుంది. ఆల్ వెరైటీస్ ఇక్కడ ఒక పెసరెట్టు, ఉప్మా, కేసరి బాతు, దోశలు అయితే చాలా వండర్ఫుల్గా ఉంటాయి. మీరు కూడా ఇక్కడికి రావాలనుకుంటే అడ్రస్ చూపిస్తాను చూడండి. హోటల్ దగ్గర ఉన్నాము ఇప్పుడు. ఫ్రెండ్స్, మీకు తెలియకపోతే అడ్రస్ అక్కడ ఉండే వాళ్ళని అడగండి. తేరు బజార్లో ఎవరైనా కానీ అడిగితే చెప్తారు. ఇక్కడ కారం దోశ అయితే ఉంటుంది, వెన్న దోశ సూపర్గా ఉంటుంది. పూరి సాగు కూడా చాలా బాగుంటుంది. మరి పెరుగు వడ అయితే ఇంకా సూపర్, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ పెసరెట్టు, చపాతీ అన్నీ దొరుకుతాయండి. టైం టు టైము ప్రతి ఒక్కరూ విజిట్ చేసేయండి. ఇంకా లోపలికి వెళ్ళి మనం కూడా టిఫిన్ చేసేద్దాం రండి. చూస్తున్నారు కదా, అక్కడ డేట్ కూడా మెన్షన్ చేశారు. 1935లో అయితే ఓపెన్ చేశారు ఈ హోటల్. ఇక్కడ చూస్తున్నారా, ఎక్కువ మంది కూడా కూర్చోవడానికి వీలు లేదు. 13 మంది మాత్రమే ఇక్కడ సీట్లు ఉన్నాయి. స్పెషల్ రవ్వ ఇడ్లీ చాలా బాగుంటుందండి. ఇంకా టిఫిన్ చేద్దాం రండి మనం కూడా పూరి సాగులో. ఈ హోటల్కి మీరు కూడా విజిట్ చేసింటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ నేను తీస్తూ ఉంటాను అప్డేట్స్. మీరు కూడా మా ఛానల్ని చూస్తూ ఉండండి. ఏం ఫ్రెండ్స్, ఎలా ఉంది హోటల్? బాగుందా? టిఫిన్ చేద్దాం రండి మరి. నేను కూడా టేస్ట్ చేశాను, మరి మీరు కూడా వచ్చి టేస్ట్ చేసి చూసి ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఓకేనా? ఇలాంటి అప్డేట్స్ మీకు ఫుడ్ వాల్గాస్ అన్ని చూపిస్తూనే ఉంటాను. ఓకేనా? ఈ హోటల్కి ఎంతో మంది విజిట్ చేస్తూనే ఉంటారండి. మన Dharmavaram లో వాసులు కానీ, చుట్టుపక్కల ప్రాంతాల వారు కానీ, విఐపీస్, ఎడ్యుకేటెడ్ పర్సన్స్, మరియు మన స్వయాన kethireddy గారే ఇక్కడికి వచ్చి టిఫిన్ చేశారంటే మీరే ఇంకా ఆలోచించుకోండి. మీరు కూడా ఒక్కసారి విజిట్ చేసేయండి. ఓకేనా? దోశ అయితే సూపర్గా ఉంది, నేను టేస్ట్ చేశాను. ఓన్లీ 40 రూపీసేనండి. ఇక్కడ టిఫిన్లో వర్తో వర్త్. ఇక పెరుగు బూందీ వడ అయితే ఇంకా మాటల్లో చెప్పలేము, ఒకసారి టేస్ట్ చేయాల్సిందే. మరి చూస్తున్నారు కదా, చాలా వండర్ఫుల్గా అయితే ఉంది. మరి ఇంకెందుకు లేట్, వచ్చేసేయండి మరి ఈ హోటల్కి.
మరి ఈ Hotel Visit చేస్తారా మరి మీరు కూడా? నేనైతే చాలా కష్టపడి మీకు చూపించాలని ఈ వీడియోనైతే చేశాను. ప్రతి ఒక్కరు వచ్చేసేయండి. మరి మా వీడియోలు ఇలాగే వస్తూ ఉంటాయి, రెగ్యులర్గా చూస్తూ ఉండండి, 10 మందికి షేర్ చేయండి. చాలా పురాతనమైన హోటల్. మన kethireddy గారు అయితే ఇలాంటి హోటళ్ళు వెతుక్కొని వెతుక్కొని మళ్ళీ అక్కడికి వెళ్ళి టిఫిన్ చేస్తారట. కట్టెల పొయ్యిలో చేస్తూ ఉంటారు కాబట్టి టేస్ట్ కూడా అలాగే ఉంటుంది మరి. ఓకేనా? మీరు కూడా వచ్చేసేయండి. మరి ఒకసారి మన kethireddy గారు కూడా ఇక్కడ ఏం మాట్లాడారో అది వీడియో క్లిక్ చేస్తాను, చూడండి మీరు కూడా.
నేను ఇప్పుడు యాడికన్నా ఊర్లోకి పోతున్నప్పుడు కూడా పాతవి 100 ఏళ్ళవి 50 ఏళ్ళ హోటల్ ఎత్తుకొని ఎత్తుకొని తిరుగుతా తింటా. పోయినా రైట్, ఆరోగ్యం బాగుంది కదా?
మంచిది సార్. బాగుంది.
ఈయన కనపడతా అంట, నువ్వు కనపడవు.
నేను కనపడతాను.
పోసినా?
ఏం ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? మరి బాగుందా? బాగుంటే 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్, అదే నాకు మీరు చేసే సహాయము. ఏం ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది మరి? చాలా కష్టపడి తీస్తున్నాను మీకోసమే, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చూస్తున్నారు కదా. యూట్యూబ్లో కూడా మరి ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఒక్క రూపాయి డబ్బులు పే చేయకోకుండా కూడా చూస్తున్నాము. మరి నెట్ఫ్లిక్స్, అమెజాన్లో వీడియోలు చూడాలంటే డబ్బులు పే చేయాల్సిందే. మరి ఇవన్నీ ఫ్రీగా చేస్తున్నాము, దయచేసి అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసుకోండి, చాలామందికి షేర్ చేసేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. మీ సపోర్ట్ అయితే ఇలాగే ఉండాలని మరీ మరీ తెలియజేసుకుంటా. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? Thanks for watching. Bye bye.